మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తాజాగా కూటమి సర్కార్ Andhra Pradesh లోని మహిళల అందరికీ గుడ్ న్యూస్ అందజేసింది. అది ఏమిటి అంటే, ఉచిత బస్సు ప్రయాణం అమలుకు ముహూర్తం ఖరారు చేస్తూ సోషల్ మీడియా వేదికగా తెలియజేసింది. మహిళలకు ఫ్రీ బస్సు ప్రయాణం August పదిహేను నుంచి Andhra Pradesh లోని మహిళలందరూ ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర మంత్రి అనగాని సత్యప్రసాద్ ట్విట్టర్ వేదికగా తెలియజేశారు. ఇక మరోవైపు Andhra Pradesh రాష్ట్రంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన అనంతరం ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తున్న సంగతి అందరికీ విదితమే. ఎన్నికల కంటే ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేసేందుకు కూటమి సర్కార్ కసరత్తు చేస్తుంది. ఇది ఇలా ఉండగా కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ల పెంపు, ఉచిత ఇసుక విధానం, ఇంకా తల్లికి వందనం లాంటి హామీలను ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం పథకం కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో అమలు అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అంతేకాకుండా Andhra Pradesh రాష్ట్ర ఆర్టీసీ అధికారులు కూడా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో ఈ పథకం అమలు అవుతున్న తీరుపై నివేదికలను కూడా కోరడం జరిగింది. అలాగే APS RTC అధికారులు రోజుకు ఎంతమంది మహిళలు ప్రయాణించవచ్చని, ప్రభుత్వంపై ఎంత మేరకు ప్రభావం చూపబోతోందని, అలాగే ఈ పథకం అమలులో ఎలాంటి సమస్యలు రావచ్చని లాంటి అంశాలపై పూర్తిస్థాయిలో నివేదికలను కూడా సిద్ధం చేశాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.